మీకు తెలియని కొన్ని నిజాలు వీడియోలో చెప్తా. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ కి తేనె కలిపి తినడం వల్ల మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మీకు బెల్లీ ఫ్యాట్ తొందరగా కరగాలి అంటే క్యారెట్ జ్యూస్ ఇంకా లెమన్ జ్యూస్ రెండు కలిపి తాగండి. జింజర్ హనీ రెండు కలిపి తింటే మీ లంగ్స్ క్లీన్ అవుతాయి అండ్ ఆస్తమా, బ్రాంకైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ లో పసుపు వేసుకుని తాగితే మీ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరుగుతాయి అండ్ మీకు ఎలాంటి క్రోనిక్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. అండ్ అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచడం వల్ల హార్ట్ కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు ఒక జామకాయ తిని పడుకోవడం వల్ల acidity, gas troubles and constipation లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయని రాకుండా కూడా ఉంటాయి. పల్లి పట్టి రోజు ఒకటి తినడం వల్ల మీకు ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. రోజు పరిగడుపున చియా సీడ్స్ వాటర్ తాగడం వల్ల మీకు ప్రోటీన్ దొరుకుతుంది. వీక్లీ వన్స్ వేపాకులను వాటర్ లో మరగబెట్టి ఆ వాటర్ తో స్నానం చేస్తే మీకు ఎలాంటి ఎలర్జీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీకు చాలా హెడేక్ ఉన్నప్పుడు ఒక లవంగం తినండి. అలా చేస్తే మీ హెడేక్ నిమిషాల్లో తగ్గిపోతుంది. మీ కాళ్ళకి ఇలా క్రాక్స్ వస్తే మీరు ఫ్రెష్ బటర్ ని అప్లై చేసుకోండి. అలా చేస్తే ఆ క్రాక్స్ అనేవి తొందరగా తగ్గిపోతాయి. ప్రతిరోజు 2 వాల్నట్స్ తింటే మీ బ్రెయిన్ చాలా యాక్టివ్ గా వర్క్ చేస్తుంది. ఇలాంటి హెల్తీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.